వచ్చేలాగా రాళ్ళు వస్తా ఉన్నాయి.
అందరికీ నమస్కారం అండి. నెల్లూరు రెడ్ల రాజకీయం వేరే లెవెల్లో ఉంటుంది. అది ఎప్పటి వరకు ఉంది వేరే లెవెల్లో? వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టక ముందు వరకు ఉంది. వైఎస్ఆర్సీపీ పెట్టిన తర్వాత అందులో కొంతమంది నోరు ఇష్టం వచ్చినట్టు పడేసుకుంటూ ఉన్నారు. వాళ్ళలో ప్రముఖుడు ఎవరంటే మన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, కోవూరు మాజీ శాసనసభ్యులు. తెలుగుదేశం పార్టీలో ఉన్నంత వరకు బాగానే ఉన్నాడు. వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చాక అతని నోటికి పని చెప్పడం జరిగింది. రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు కామను. బట్ ప్రసన్న కుమార్ రెడ్డి గారి రూట్ ఏంటంటే పర్సనలైజ్ చేస్తాడు, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తాడు, ఉన్నది లేనిది అని మాట్లాడేస్తాడు, ఆడా మగ అని చెప్పి చూడటం. ఇక్కడ ప్రశాంతి రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ప్రసన్న కుమార్ రెడ్డి గారి పైన యాభై వేల ఓట్ల పైన మెజారిటీతో గెలిచిన తర్వాత ఈయన ఆవిడని పర్సనల్గా టార్గెట్ చేయడం, క్యారెక్టర్ని అసాసినేషన్ చేయడం ఇవన్నీ కూడా చేస్తున్నాడు. నిన్నటి రోజున ఏదైతే ఒక మీటింగ్ అనేది కోవూరు నియోజకవర్గంలో జరగడం జరిగింది. ఆ నియోజకవర్గానికి కొంతమంది మాజీ మంత్రులు వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వెళ్ళడం జరిగింది. అక్కడ ఈయన ప్రశాంతి రెడ్డి గారి పైన అసలు అనరాని మాటలు, నిజంగా ప్రశాంతి రెడ్డి గారు ఎవరో కాదు, వీళ్ళకి బంధువే అవుతారు. ప్రశాంతి రెడ్డి గారిని అతి నీచంగా, అసలు ఒక మగాడనేవాడు వాళ్ళ సొంత బంధువుల్లో నెల్లూరు రాజకీయ చరిత్రలో ఈ విధంగా ఎవరో మాట్లాడి ఉండరు, అతను మాట్లాడటం అయితే జరిగింది. ఆ మాటలు విన్న నెటిజన్లు కానీ నెల్లూరు వాసులందరూ కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ప్రజెంట్ చేయ అంటున్నారు. అక్కడితో ఆగకుండా ప్రశాంతి రెడ్డి గారి భర్త అయినటువంటి నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి కూడా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదే ఏంటంటారా, ప్రభాకర్ అన్న నీకు వెయ్యి కోట్ల పైన ఆస్తుంది, జాగ్రత్త, నిద్రలో పడుకున్నాడో పడుకున్నట్టే పైకి పోతావు అని చెప్పి చెప్పడం జరిగింది. నిజంగా నెల్లూరు జిల్లా అంటే ఆ రాజకీయం సపరేటు మనందరికీ కూడా తెలుసు. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా అబ్బా నెల్లూరు రాజకీయం సూపర్ రా, వాళ్ళు తిట్టుకున్నా చేసుకున్న రాజకీయం వరకు ఎవరికైనా ఆపదలు వచ్చినా సరే అందరూ కలిసి ఒక్కటిగా నిలబడతారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ప్రసన్న కుమార్ రెడ్డి వాటిని అన్నింటినీ కూడా తీసి తొంగలో తొక్కడం జరిగింది. ప్రసన్న కుమార్ రెడ్డి గారి గురించి ఒక వీడియో చేశాను. ఇది మూడో తేదీ జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు అనేసరికి హెలీప్యాడ్కి ఏదో పర్మిషన్స్ రాలేదని చెప్పి ఈయన ఎగ్జైట్ అయిపోయి, అంటే ఆల్రెడీ జగన్మోహన్ రా రెడ్డి రావట్లేదని చెప్పి అనౌన్స్ చేసిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టాడు ఇతను. పెట్టి నీ అబ్బా ఖర్జూర నాయుడు గారి స్థలాలు అయ్యి అని చెప్పి మాట్లాడాడు. ఆ రోజు ఒక వీడియో చేశా, ఆ వీడియో లింక్ కూడా బయోలో పెడతాను చూడండి.